భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలకు ఆల్బెండజోల్ టాబ్లెట్లు అందించారు. ఈ కార్యక్రమం అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, బస్టాండ్, రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో నిర్వహించారు. సుమారు మూడు లక్షల ముప్పై ఆరు వేల మంది పిల్లలకు ఈ టాబ్లెట్లు ఇచ్చారు. భద్రాచలంలోని ప్రభుత్వ హైస్కూల్ గురుకుల విద్యాలయంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ రాహుల్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాహుల్ మాట్లాడుతూ పిల్లలు పరిశుభ్రత, ఆరోగ్య సూత్రాలు పాటించాలని, తల్లిదండ్రుల సలహాలు వినాలని, అవగాహన లేని వారికి పరిశుభ్రతపై అవగాహన కల్పించాలని సూచించారు. ఈ రోజు మిస్ అయిన వారికి ఆగస్టు పద్దెనిమిదిన మళ్లీ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
ఆ, జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవంలో భాగంగా ఆగస్టు పదకొండు రోజు ఆ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న మోర్ దెన్ మూడున్నర లక్షల మంది స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ ఆల్బెండజోల్ డీవార్మింగ్ డోస్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మేజర్గా ఇది చాలా చిన్న పిల్లలకు తెలీదు లోపల ఈ నులి పురుగుల వల్ల ఏంటి లాస్ అని. అంటే మనము తీసుకునే ఆహారంలో మెయిన్ పోషకాలన్నీ కూడా ఆ పురుగులు తీసేసుకొని దీనివల్ల వాళ్ళు మళ్ళీ ఆ, చదువుల పట్ల కాన్సన్ట్రేట్ చేయలేకపోవడము, వాటి అన్నిటికీ కూడా కరెక్ట్ ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వాళ్ళందరూ కూడా ఆగస్టు పదకొండు రోజు ఒక డోస్ తీసుకోవడము. అంగన్వాడీ సెంటర్స్లో చిన్నపిల్లల నుంచి ప్రాథమిక పాఠశాలలు, హై స్కూల్స్, కాలేజెస్ వరకు కవర్ చేస్తున్నాము. ఈరోజు ఎవరైనా మిస్ అయితే పద్దెనిమిది ఆగస్టు రోజు మళ్ళీ సెకండ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు ఎవరైనా మిస్ అయినా కూడా ఆ రోజు మళ్ళీ అందరికి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి అందరూ కూడా పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా ఆ, వాళ్ళ పిల్లలకు మిస్ కాకుండా ఈ ఆల్బెండజోల్ ఇచ్చేటట్టు కృషి చేయాలి.